అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm Chandrababu Naidu గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఈ మే నెలలో మనకు మహిళలందరికీ కూడా 15,000 రూపాయల పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి cm Chandrababu Naidu గారు ఆదేశాలు అయితే ఇచ్చారు. మొన్న మత్స్యకారుల సేవా కార్యక్రమంలో కూడా మత్స్యకారులందరికీ కూడా 20,000 రూపాయలను విడుదల చేస్తూ అక్కడ కూడా మహిళలకు యొక్క డబ్బులు వేసేటువంటి పథకం గురించి ఆయన అక్కడ మాట్లాడడం జరిగింది. మనందరికీ కూడా అప్డేట్ అయితే ఇచ్చారు ఈ యొక్క పథకానికి సంబంధించి. మరి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను 15,000 రూపాయలను ఒకేసారి కాకుండా 2 సార్లుగా ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. మరి దీన్ని ఏ విధంగా ఇస్తారు, ఏంటి, యొక్క ఏ పథకానికి సంబంధించి ఈ అప్డేట్ ను మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చింది, మరి ఏ రైతులకు ఏ మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు, మరి ఈ యొక్క పథకానికి మనం ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఏపీ ప్రభుత్వం ఏం చెప్పబోతోంది, మరి ఏ పథకానికి సంబంధించిన డబ్బులు పడుతున్నాయి అనే విషయాలన్నీ కూడా మీకు చాలా క్లారిటీగా ప్రభుత్వం అందించినటువంటి సమాచారాన్ని మిస్ అవ్వకుండా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ఇప్పుడే వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ వస్తుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఈ ఇన్ఫర్మేషన్ ను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. మీతో పాటు మరొక 10 మందికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ ను కూడా, ప్రతి సమాచారాన్ని కూడా నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు, ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే, అంటే దానిపైన నొక్కిన వెంటనే మీకు గంట వస్తుంది పక్కనే. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చి ప్రతి తల్లికి కూడా పిల్లలను చదివించుకోవడానికి వారు ఇబ్బంది పడకూడదు, పిల్లల చదువు వారికి భారం కాకూడదనే ఉద్దేశంతో ఈ తల్లికి వందనం పథకం తీసుకురావడం జరిగింది. అలాగే ప్రభుత్వ బడులను మరింత బలోపేతం చేసే దిశగా, అలాగే మనకు విద్యార్థుల స్థాయిని మెరుగుపరిచేందుకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించినట్లు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ cm Chandrababu Naidu గారు కానీ తెలియజేశారు. మరి ఈ విధంగా మనకు అప్డేట్ అనేది ఇచ్చినటువంటి ఆయన తాజాగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా సమాచారాన్ని అందించడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధిదారులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో, అంటే మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో మహిళలకు ఒక ప్రకటన అయితే చేశారు. మొన్న శ్రీకాకుళం జిల్లా పర్యటనలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ తల్లికి వందనం పథకాన్ని విడతల వారీగా ఇస్తామని చెప్పి ఒక ప్రకటన అయితే చేశారు. అంటే ఇక్కడ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ఏంటంటే ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా, అంటే ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, 5 మంది ఉన్నా కూడా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. మరి దాని ప్రకారం ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలి. ఇప్పుడు ప్రభుత్వం మీద ఇట్లా ఇవ్వాలంటే కొన్ని కోట్ల రూపాయల భారం అనేది పడుతుంది. మరి కోట్ల రూపాయల భారాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా యొక్క డబ్బులు అనేది వేయాలి. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఒకేసారి వేయకుండా విడతల వారీగా ఇస్తే బాగుంటుందని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. అంటే మనకు ఒక పిల్లాడు ఉన్నాడు అనుకోండి, ఒక పిల్లాడు అంటే ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఇద్దరు పిల్లలు కూడా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూల్లో కాలేజీలకు వెళ్తుంటే ఇక్కడ ఏం చేయాలంటే ఇక ఇద్దరు పిల్లలకు కలిపి ప్రభుత్వం 30,000 వేయాలి. ఈ పథకం విడుదల చేసినప్పుడు ప్రభుత్వం ఏం చేయాలంటే ఒక పిల్లాడికి 15, ఒక పిల్లాడికి 15,000 రూపాయలు చొప్పున 30,000 రూపాయలు అయితే వేయాలి. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఒక డబ్బులు మాత్రమే వేస్తాం, అంటే ఇద్దరికి అర్ధం అర్ధం, అంటే ఇద్దరు పిల్లలు ఉంటే వారికి ఒక పిల్లాడికి 7,500, ఇంకొక పిల్లాడికి 7,500, మొత్తం కలిపితే 15,000 రూపాయలు. ఈ 15,000 రూపాయలను తొలి విడతగా ఇస్తాం, మరొక 15,000 రూపాయలను రెండో విడతలో ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయించినట్లు మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మరి సీఎం గారు ఈ మాట మాట్లాడారు, కానీ దీనిపైన అధికారికంగా ఆయన ఎక్కడా కూడా ఇంకా కన్ఫర్మేషన్ అయితే చేయలేదు. అంటే ఒకేసారి ఇస్తామా లేకపోతే విడతల వారీగా ఇస్తామని చెప్పి ఎక్కడా చెప్పలేదు. కానీ ఇప్పటికే మనకు ఈ మాట అనేది వైరల్ అయిపోయిందనమాట. ఇప్పటికే మనకు చాలా మంది అయ్యో విడతల వారీగా ఇస్తే ఎట్లా అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. మరి ప్రభుత్వం దగ్గర పరిస్థితి బాగోలేదు, రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. కాబట్టి మనం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పౌరులుగా మనం కూడా ఆలోచించాలి.
మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మనం దానికి కట్టుబడి ముందుకెళ్తూ ఉండాలి. మొత్తానికైతే తల్లికి వందనం పథకానికి సంబంధించి మే నెలలోనే డబ్బులు ఇస్తామని చెప్పి మరొకసారి స్పష్టం చేశారు cm Chandrababu Naidu గారు. మరి మే నెలలో డబ్బులు ఇవ్వనున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ముందుగా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి కదా. ఇప్పుడు సెలవులు, మరి స్కూళ్ళకు సెలవులు అంటే ఇక్కడ మరొకటి అప్డేట్ కూడా ఇచ్చారు. ఈ యొక్క పథకానికి కొన్ని అర్హతలు కూడా చెప్పారు సీఎం గారు. మరి తల్లికి వందనం పథకం రావాలంటే అమ్మఒడి పథకము ఖచ్చితంగా మీ పిల్లలు స్కూలుకు కాలేజీకి వెళ్తూ ఉండాలి. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా వెళ్ళాలి. అక్కడ వెళ్తూ ఉండడమే కాదు, అంటే మీరు ఒక నెల 2 నెలలు స్కూల్కి వెళ్ళి నిలిచిపోతే రాదు అమ్మఒడి, అంటే తల్లికి వందనం రాదు. కేవలం మీ పిల్లాడు 75% హాజరు ఉండాలని చెప్పి ప్రభుత్వం ప్రకటించేసింది. cm Chandrababu Naidu గారే స్వయంగా తెలిపారు. 75% అంటే 100 రోజులు కనుక స్కూల్ జరిగి ఉంటే, ప్రభుత్వం లెక్క ప్రకారం 100 రోజులు స్కూల్ ఉంటే ఆ 100 రోజుల్లో మీ పిల్లాడు 75 రోజులు స్కూల్కి వెళ్ళి ఉండాలి. అట్లా అయితేనే మీకు ఇక్కడ తల్లికి వందనం పథకం వర్తిస్తుంది. లేకపోతే తల్లికి వందనం పథకం వర్తించే అవకాశమే లేదనమాట. కాబట్టి ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ తల్లికి వందనం రావాలంటే మీ పిల్లానికి 75% హాజరు అనేది ఉండాలి. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, మనకు హాజరు శాతం ఎంత ఉంది అనేది. మరి దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క పిల్లలను ఖచ్చితంగా మీరు స్కూళ్ళు కాలేజీలకు పంపించాలి. అప్పుడే మీకు ఈ తల్లికి వందనం వస్తుంది. మరి తల్లికి వందనం పథకానికి మే నెలలో మనకు ఇస్తామన్నారు కాబట్టి మే నెలలోనే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మే నెలలో అప్లై చేసుకుంటే మనకు డేట్స్ అయితే ఇస్తారు, ఇంకా డేట్లు అయితే ప్రకటించలేదు. ఆ డేట్ల ప్రకారం కనుక మీరు అప్లై చేసుకుంటే తర్వాత మీకు ఏమవుతుందంటే స్కూళ్ళు తెరిచేలోపు అంటే జూన్లో మళ్ళీ తిరిగి స్కూళ్ళు ప్రారంభమవుతాయి కాబట్టి ఆలోపు విద్యార్థులందరికీ కూడా తొలి విడత తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి మహిళ కూడా రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు ఖచ్చితంగా ఉండాలి. అలాగే రేషన్ కార్డుకి సంబంధించి రేపే చివరి తేదీ ఈకేవైసీకి, మరి 30 తారీఖు లోపు ఈకేవైసీ కూడా చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ తల్లికి వందనం పథకం అయితే వస్తుంది. రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు ఉండాలి. మీ పిల్లల పేర్లతో పాటు ఖచ్చితంగా మీ పిల్లలకు ఈకేవైసీ అయి ఉండాలి. అలాగే మీ పిల్లలకు మీకు ఆధార్ కార్డులు ఉండాలి. ఈ ఆధార్ కార్డులు కూడా అప్డేట్ అయి ఉండాలి. అప్డేట్ చేసుకుంటేనే మీకు ఈ తల్లికి వందనం వర్తిస్తుంది. అలాగే మీ పిల్లాడు 75% హాజరు అనేది ఉండాలి స్కూల్లో, 75% ప్రజెంట్ అనేది స్కూల్లో నమోదై ఉండాలి. అంతేకాకుండా మనకు బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కూడా పర్వాలేదు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలని కూడా ఏం లేదు. బ్యాంక్ అకౌంట్ కానీ అలాగే ఏదో ఒక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా సరే సరిపోతుంది. మరి ఇక్కడ దాంతో పాటుగా ప్రతి మీ యొక్క అకౌంట్కి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలన్నమాట. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయి ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ యొక్క పథకం ద్వారా మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మీకు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకు ఇస్తామంటున్నారు. అలాగే ప్రభుత్వ స్కూల్లో చదువుతూ ఉన్నా, ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నా కూడా మీకు ఈ తల్లికి వందనం పథకం వర్తిస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం మనకు అనేక పథకాల ద్వారా కూడా ఈ సూపర్ 6 పథకాల ద్వారా మీకు మేలైతే చేయబోతోంది. మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ మే నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు మీరంతా కూడా ఈ యొక్క ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకుని అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే ఈ పథకం ద్వారా మీకు లబ్ధి అనేది వస్తుంది. తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్కి ఆధార్, ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. కింద మనకు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా తప్పనిసరి అని చెప్పి ప్రభుత్వం అయితే మరొకసారి ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక మే 8వ తారీఖునైతే సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకున్న తర్వాత మీకు అందరికీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. తర్వాత నుంచి కూడా మీకు జూన్ స్కూల్ తెరిచేలోపు మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అయిపోతుంది. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.